మనం ప్రతిరోజు ఒక యోగి ఆత్మకథ జీవిత ఒక యోగి యోగానంద జీవిత సారాంశం గురించి తెలుసుకుంటున్నాం. ఈరోజు శ్రీ యుక్తేశ్వర్ గారిని యోగానంద కలుసుకోవడం గురించి తెలుసుకుందాం. నీ గురువు ఈరోజే వస్తున్నాడు. దివ్యమైన ఒక స్త్రీ కంఠం కంఠస్వరం అన్ని వైపుల నుంచి అవ్యక్తంలోంచి వినవచ్చింది. ఇంతలో ఒక నిర్దిష్ట ప్రదేశం నుంచి కేక వినిపించడంలో నా అతీంద్ర అనుభూతి పటాపంచలయ్యింది. వంటింట్లో హాబు అనే మారుపేరు గల ఒక యువ పురోహితుడు పిలుస్తున్నాడు నన్ను. ముకుంద, ఇంకా ధ్యానం చాలు, నువ్వు పని మీద వెళ్ళాలి అని. మరో నాడైతే నేను ఓర్పు పట్టకుండా జవాబు ఇచ్చే ఉండే ఇచ్చి ఉండేవాడిని. ఇప్పుడు మాత్రం కన్నీళ్ళతో ఉబ్బిన మొహం తుడుచుకొని అణుకువగా అతని మాట మన్నించాను. హాబుతో కలిసి ఎక్కడో దూరంగా బెంగాలీ బస్తీలో ఉన్న బజారుకి బయలుదేరాను. బజార్లో మేము సరుకులు కొనడం పూర్తయ్యేసరికి సూర్యుడు ఇంకా నన్నెత్తిన రాలేదు. ఇన్నాళ్ళు గ్లైడ్లు, పురోహితులు, సాదా బట్టలు కట్టుకుని వితంతువులు, హుందాగా ఉండే బ్రాహ్మణులు ఎక్కడ పడితే అక్కడ కనిపించే ఆంబోతులను మంచి రద్దీగా ఉన్న వీధిలో ముందుకు చొచ్చుకు వెళ్ళాం. నేను హాబు అలా సాగిపోతూ ఉండగా అతి సాధారణమైన ఒక సన్నటి సందు వైపు తల తిప్పాను. ఆ సందు చివర స్వాముల వారి మాదిరిగా మాదిరిగా కాషాయ వస్త్రాలు ధరించిన క్రీస్తు వంటి మహాపురుషులు ఒకరు నిశ్చలంగా నిలబడి ఉన్నారు. ఆ క్షణంలో కాక యుగ యుగాలుగా కూడా నాకు అతను తెలిసిన వారిలా కనిపించారు ఆయన. ఒక్క క్షణం నా చూపు ఆబగా ఆయన మీద నిలిచిపోయింది. కానీ ఇంతలో మనసులో మళ్ళీ ఒక శంక పుట్టింది. దేశాటన చేసే ఈ సన్యాసిని చూసి ఎవరో నీకు తెలిసి తెలిసిన ఆయన అనుకొని పొరపడుతున్నావు అనుకున్నాను. కలలు కనేవాడా, ముందుకు నడు అని చెప్పి హాబు పిలిచాడు. పది నిమిషాలు అయ్యేసరికి నా పాదాలు బాగా తిమ్మిరెక్కినట్టు అనిపించింది. కాళ్ళు రాటలైపోయినట్టు అడుగు ముందుకు పడనివ్వలేదు. ఎంతో శ్రమపడి వెనక్కి తిరిగాను. వెంటనే నా పాదాలు మళ్ళీ మామూలు అయిపోయి తర్వాత మళ్ళీ ఇటు తిరిగాను. విచిత్రమైన ఆ బరువు నన్ను అణిచివేసింది. ఆ సాధువుగారు అయస్కాంత శక్తితో నన్ను దగ్గరకు లాక్కుంటున్నారు. ఇలా అనిపించేసరికి నా దగ్గరున్న పొట్లాలు హాబు చేతిలో పెట్టేశాను. అతను నేను వేసే తప్పటడుగులు ఆశ్చర్యంగా గమనిస్తూ ఉన్నాడు. ఇప్పుడు విరగబడి నవ్వాడు. ఏమైంది నీకు, పిచ్చెక్కిందా అని అడిగాడు. నాలో పొంగి పొర్లే భావావేశం అతనికి ఎదురు దెబ్బ కొట్టనివ్వకుండా అటకాయించింది. మారు పలక పలక్కుండా మారు పలక్కుండా అక్కడి నుంచి పరిగెత్తాను. పాదాలకు రెక్కలు మొలిచిన వాడి మాదిరిగా అడుగులు గాలిలో తేలిపోతూ ఉండగా సన్నటి ఆ సందు చివరకు చేరాను. నేనున్న వైపే నిలకడగా చూస్తున్న ప్రశాంతమూర్తిని చటుక్కుని నా కంటపడ్డారు.
ఆతృతగా కొన్ని అడుగులు వేసేసరికి ఆయన పాదాల దగ్గరున్నాను. గురుదేవా అని వెయ్యి ద దివ్య దర్శనాలతో నా కళ్ళకు కట్టిన దివ్య మొహ ముఖబింబం ఇదే. కొనదేరిన గడ్డంతో, గిరజాల జుట్టుతో సింహాన్ని తలపించే తల, శుభదృష్టి ప్రసరించే ఆ కళ్ళు. రాత్రి వేళలో నేను అస్తవ్యస్తమైన ఆలోచనలతో విషాదంతో మునిగి ఉన్నప్పుడు నా వైపు గుచ్చిగుచ్చి చూస్తూ ఉండేవి. వాటిలో నాకు పూర్తిగా అర్థం కాని ఆశాభావం ఏదో పొడగడుతూ ఉండేది. నా తండ్రి వచ్చేసావా అంటూ గురుదేవుల ఆనందంతో తబ్బిబ్బై వణుకుతున్న గొంతుతో బెంగాలీ భాషలో మళ్ళీ మళ్ళీ అన్నారు, ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు కాచుకొని కూర్చున్న ఉన్నాను బాబు నీకోసం అని. ఎన్నేళ్ళు కాచుకొని ఉన్నాను బాబు నీకోసం అని. మేమిద్దరం మౌనంగా ఐక్యమైపోయాం. మాటలు బొత్తిగా అనవసరం అనిపించాయి. అనర్గళ వాగ్దరి నిశ్శబ్ద మంత్రరూపంలో గురుదేవుల గుండెల్లోంచి నేరుగా శిష్యుడు ప్రవ శిష్యుల్లోకి ప్రవహించింది. నా గురుదేవులు దైవ సాక్షాత్కారం పొందినవారని, నన్ను వారి సన్నిధికి చేరుస్తారని నిరాపేక్షమైన అంతర్దృష్టి వలన తెలుసుకున్నాను. ఈ జీవితంలో అలుముకున్న చీకటి గత జన్మల జ్ఞాపకాలనే చిరుపొద్దు పొడుపుతో అదృశ్యమైపోయాయి. నాటకీయ కాలం చక్రగతిలో అవ్యక్తమయ్యే గతం, వర్తమానం, భవిష్యత్తు దాని దృశ్యాలు ఈ పవిత్ర పాద సన్నిధిలో నన్ను గమనించిన తొలిపొద్దులు తొలిపొద్దు ఇది కాదు. గురుదేవులు నా చేయి పట్టుకొని ఊళ్ళో రాణా మహల్ బస్తీలో ఉన్న తన ఇంటికి తీసుకువెళ్లారు. క్రీడాకారుడి మాదిరిగా బలిష్టమైన దేహం అయింది. నడకలో దృఢగతిలో సాగింది. పొడుగ్గా నిటారుగా ఉన్న ఆయనకి అప్పటికే యాభై ఐదేళ్ళు అయినప్పటికీ యువకుల్లా మంచి చురుగ్గా సత్తువుగా ఉన్నారు. ఆయన కళ్ళు నల్లగా విశాలంగా ప్రగాఢమైన జ్ఞానంతో నిండి అందంగా ఉన్నాయి. కొద్దిగా వంకులు తిరిగిన జుట్టు ఆయన ముఖ గాంభీర్యానికి మార్వర్త మార్ధవం చేకూర్చింది. బలం సాధుత్వంతో సూక్ష్మ రూపంలో మేళవించింది. గంగకి ఎదురుగా ఉన్న ఆ ఇంటి రాతి బాల్కనీలోకి మేము వెళ్తూ ఉండగా ఆయన ఆప్యాయంగా ఇలా అన్నారు, నా ఆశ్రమాలు నా సర్వస్వం నీకు ఇచ్చేస్తాను స్వామి. నేను వచ్చింది కేవలం జ్ఞానం కోసం, దైవ సాక్షాత్కారం కోసం. నేను మీ దగ్గర పొందిగే పొందే పొందగోరే నిధులు అవి. మా గురుదేవులు మళ్ళీ మాట్లాడేలోగా భారతదేశ సాయం సంధ్య చటుక్కున అరతర జార్చింది. ఆయన కళ్ళలో లోతు అందని ఆర్ద్రత నిండి ఉంది. నేను బేషరతుగా నా ప్రేమను అందిస్తాను. అమూల్యమైన వాక్కులు ఆయన ప్రేమకు రుజువు. మళ్ళీ నా చెవిన పడ్డానికి తరువాత పావు శతాబ్ది పట్టింది. ఆయన పెదవుల భావోద్రేకానికి ఎరగవు. మహాసముద్రం లాంటి ఆయన హృదయానికి ఒప్పింది మౌనమే. నువ్వు కూడా అలాగే బేషరతుగా నన్ను ప్రేమిస్తావా, నాకు ప్రేమను అందిస్తావా అని శిశు సహజమైన నమ్మకం నింపుకున్న కళ్ళల్లో ఆయన కేసి చూశారు.
మిమ్మల్ని ఎప్పుడూ ప్రేమిస్తూనే ఉంటాను గురుదేవా అన్నాను. మామూలు ప్రేమ స్వార్థంతో కూడుకున్నది. తామస ప్రధానమైన కోరల్లో తృప్తుల్లోకి దాని వేళ్లు పారిపోతూ ఉంటాయి. కానీ దివ్య ప్రేమ షరతులు లేనిది, ఎల్లలు లేనిది, మార్పు లేనిది. భేదకమైన విశుద్ధ ప్రేమ స్పర్శతో మానవ హృదయానికి చాంపల్యం మటుమాయమైపోయింది. నమ్రతతో ఆయన ఇంకా ఇలా అన్నారు, నేనెప్పుడైనా దైవ సాక్షాత్కారం స్థితి నుంచి దిగజారుతున్నట్టు కనుక నీకు కనిపిస్తే నువ్వు నా తల ఒళ్ళో పెట్టుకొని మనమిద్దరం కొల్చే విశ్వప్రేమమయుడైన భగవంతుడి సన్నిధికి మళ్ళీ నన్ను తీసుకొస్తానని మాట ఇవ్వు అన్నారు. చీకటి ముసురుతుండగా ఆయన లేచి నన్ను లోపల గదిలోకి తీసుకువెళ్లారు. మేమిద్దరం మామిడి పళ్ళు, బాదం మిఠాయి తింటూ ఉండగా నా స్వభావం తనకు బాగా సన్నిహితంగా తెలుసునన్నట్టు సంగతి ఆయన నా మా సంభాషణలో క్రమంగా అలవలకగా తెలియచేశారు. సహజమైన నమ్రతతో అద్భుతంగా మేళవించిన ఆయన జ్ఞాన సంపత్తికి విస్మితుడినయ్యాను. నీ రక్షకరేఖ కోసం విచారించకు, దాని అవసరం తీరిపోయింది గురుదేవులు అన్నారు. దివ్య దర్పణం మాదిరిగా నా యావత్ జీవిత ప్రతిబింబాన్ని ఆకట్టుకున్నారు. గురుదేవ, ప్రత్యక్ష వాస్తవమైన మీ సన్నిధికి ఇచ్చే ఆనందం ఏ సంకేతం ఇస్తుంది అన్నాను. ఆశ్రమంలో నువ్వు సుఖంగా లేవు కాబట్టి అక్కడి నుంచి మారిపోవాల్సిన సమయం వచ్చింది అన్నారు. అంతవరకు నా జీవితానికి సంబంధించిన సంగతులేవి నేను ఆయన దగ్గర ప్రస్తావించలేదు. ఇప్పుడవి అనవసరం అనిపించాయి. ఆయన సహజమైన సరళమైన వైఖరిని బట్టి తమ దివ్య దృష్టికి నేను ఆశ్చర్యం వెలిబుచ్చాలని ఆయన కోరడం లేదని గ్రహించాను. నువ్వు తిరిగి కలకత్తా వెళ్ళాలి. నీ సర్వమానవ ప్రేమ పరిధిలోంచి చుట్టాలను ఎందుకు మినహాయించడం? ఆయన సూచనకు నాకు దిగులు కలిగింది. మా వాళ్ళు నన్ను తిరిగి రమ్మంటూ ఉత్తరాల్లో అనేకసార్లు వెల్లడించిన కోరిక నేను మన్నించినప్పటికీ నేను తిరిగి వస్తానని వాళ్ళు జోస్యం పలుకుతూ వచ్చారు. పిల్ల పక్షికి ఆది భౌతిక ఆకాశంలో విహరించనీయండి అని వ్యాఖ్యానం చేశాడు చేశాడు ఒకసారి అనంతనీయ. ఆ దట్టమైన వాతావరణంలో వాడి రెక్కలు అలసిపోతాయి. మళ్ళీ ఇంటి వైపు దిగి వచ్చి రెక్కలు ముడుచుకొని అణుకువగా ఇంటి పట్టున విశ్రాంతి తీసుకోవడం చూడకపోము అంటూ నన్ను నిరుత్సాహపరిచే ఈ ఉపమానం ఇంకా నా మనసులో ఉన్నందువలన ఏమైనా సరే కలకత్తా వైపు పోనేకూడదని నిర్ణ నిర్ధారణ చేసుకున్నాను. స్వామి, నేను ఇంటికి మాత్రం తిరిగి వెళ్ళనండి, కానీ మీ వెంట ఎక్కడికైనా సరే వస్తాను. మీ పేరు అడ్రస్ చెప్పండి అన్నారు. స్వామి శ్రీ యుక్తేశ్వర్ గిరి, నా ముఖ్యమైన ఆశ్రమం శ్రీరాంపూర్ రాయ్ఘట్ సందులో ఉంది. మా అమ్మని చూసి కొన్నాళ్ళు ఇక్కడ ఉండి వెళ్దామని వచ్చాను. దేవుడు తన భక్తులతో ఆట ఆడే ఆట ఎంత తికమకగా ఉంటుందో అని ఆశ్చర్యపోయాను. శ్రీరాంపూర్ కలకత్తాకి పన్నెండేళ్ల మైళ్ళలో ఉంది. కానీ ఆ ప్రాంతాల్లో ఎక్కడా మా గురువుగారు నాకు కనిపించలేదు. మేము కలుసుకోవడానికి లాహిరి మహాశయుల జ్ఞాపకాలతో పావనమైన ప్రాచీన కాశీ నగరానికి ప్రయాణం కట్టవలసి వచ్చింది. బుద్ధుడు, శంకరాచార్యులు తదితర యోగీశ్వర్ల పాదస్పర్శతో పవిత్రమైంది ఈ నేల.
నువ్వు నాలుగు వారాల్లో నా దగ్గరకు వస్తావు. మొట్టమొదటిసారిగా శ్రీ యుక్తేశ్వర్ గారి కంఠస్వరం కఠినంగా వినిపించింది. నీ మీద నాకున్న అనంతమైన ఆప్యాయత గురించి నీకు ఇప్పుడు చెప్పాను కనుక నిన్ను చూసినందుకు నాకు సంతోషం కనబరిచాను కనుక కావాలంటే నా కోరిక నువ్వు స్వేచ్ఛగా తిరగ తిరస్కరించవచ్చు. మళ్ళీసారి మనం కలుసుకున్నప్పుడు నువ్వే నాకు తిరిగి ఆసక్తి కలిగించాల్సి ఉంటుంది. నిన్నంత సులువుగా శిష్యుడిగా చేర్చుకోను. నా కఠిన శిక్షణకు విధేయుడివై పూర్తి తలవగ్గాలి అన్నారు. నేను మొండిపట్టు మీద మౌనంగా ఉన్నాను. నా గురుదేవులు నా కష్టాన్ని తొందరలో కనిపెట్టారు. మీ చుట్టాలు నిన్ను చూసి నవ్వుకుంటారు అనుకుంటావా? నేను తిరిగి వెళ్ళను అన్నాను. నువ్వు ముప్పై రోజుల్లో తిరిగి వెళ్తావన్నారు. ఎన్నడూ జరగదన్నాను. మా వివాదంలో బెంకం సడలకపోవడంతో నేను ఆయన పాదాలకు భక్తి భక్తిపూర్వకంగా ప్రణామం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాను. అర్ధరాత్రి చీకట్లో ఆశ్రమం వైపు నడిచి వెళ్తూ ఆ అలౌకిక ఘటన జరిగిన సమా సమాగం ఇలా విరసనగా ఎందుకు ముగిసిందా అని వితర్కరించుకున్నాను. మాయ అనే తక్కెడ సిబ్బులు రెండు ప్రతి సంతోషానికి ఒక దుఃఖంతో సమానం చేస్తూ వస్తాయి. పరివర్తన కారకమైన కారకాలైన గురుదేవుల చేతివేళ్లకు నా కిశోర హృదయాలు ఇంకా మెరుగు కాలేదు. మర్నాడు పొద్దుట ఆశ్రమవాసుల్లో నా మీద పెడసరి భావం మరింత పెరగడం గమనించాను. అక్కడున్న నాళ్ళు నన్ను సూటిపోటి మాటలతో పొడిచి వేధించారు. మూడు వారాలు గడిచాయి. బొంబాయిలో జరిగే ఒక సమావేశం నిమిత్తం దయానందులు ఆశ్రమం విడిచి వెళ్ళారు. అప్పుడు దురదృష్టవశాత్తు అంతా నా మీద విడిచిపడ్డారు. ముకుందుడు తేరగా తిని కూర్చుంటాడు. ఆశ్రమంలో పడి తినే దానికి తగ్గంత పని చెయ్యనే చేయడు. ఈ వ్యాఖ్యానం చాటు నుంచి విని నా డబ్బు నాన్నగారికి తిరిగి పంపించేయమన్న సలహా పాటించినందుకు మొట్టమొదటిసారి విచారించాను. గుండె బరువెక్కిపోవడంతో నాకున్న ఒకే ఒక స్నేహితుడు జితేంద్ర దగ్గరికి వెళ్ళాను జితేంద్ర దగ్గరికి వెళ్ళాను. నేను వెళ్ళిపోతున్నాను. దయానందులు తిరిగి వచ్చిన తర్వాత ఆయన క్షమాపణ తెలియచేయి. నేను వచ్చేస్తాను. ఇక్కడ ధ్యానం చేసుకోవడానికి నేను చేసే ప్రయత్నాలన్నీ నీ వాటికి మించి ఫలించడం లేదు అని జితేంద్రుడు కూడా దృఢ నిశ్చయంతో అన్నాడు. ఈ మధ్య నేను క్రీస్తు లాంటి యోగీశ్వరులను కలుసుకున్నాను. శ్రీరాంపూర్లో ఆయన దర్శనం చేసుకుందాం. ఆ విధంగా పక్షి ప్రమాదకరమైన రీతిలో కలకత్తాకి దగ్గరలో దిగడానికి తయారైంది. Okay masters, okay, thank you. Like, share, subscribe.